పార్థసారథి గెలిస్తే రాజకీయ సన్యాసం చేస్తానన్నాడు. సాయి ప్రసాద్ రెడ్డి కాషాయం రెడీ చేసుకో, ఇంక నువ్వు 20 రోజుల్లో నేను గెలవబోతా ఉన్నా, రాసి పెట్టుకో సాయి ప్రసాద్ రెడ్డి. ప్రజలు నన్ను ఆమోదిస్తా ఉన్నారు. నేను ఎమ్మెల్యే అవబోతున్నానా లేదా? 23 రోజులు నేను ఎమ్మెల్యే అవుతానా? నీకు కాషాయం కమండలం ఇస్తా, రాజకీయ సన్యాసం తీసుకో సాయి ప్రసాద్ రెడ్డి. అయిపోయింది నీ పని. ఇంకా నీ జన్మలో రాజకీయాలు చేయవు. రాజకీయంగా నిన్ను ఆదోనిలో పాతి పెట్టడానికి నేను వచ్చాను, చేసి పెట్టుకో సాయి ప్రసాద్ రెడ్డి అని ఈరోజు హెచ్చరిస్తా ఉన్నా. అయ్యా, ఆషామాషి వ్యవహారం కాదు, నేను అల్లా తప్ప లీడర్ని కాదు, నరేంద్ర మోదీ పంపితే వచ్చిన వ్యక్తిని. నా మీద సాయి ప్రసాద్ రెడ్డి నా మీద చెయ్యేసి చూడు, దద్దరిల్లిపోతే ఇక్కడ.